సో పరి మేడం వాళ్ళ పత్రి సార్ వాళ్ళ చిన్న అమ్మాయి పరి మేడం, ఆమె కూడా ఒక సందర్భంలో ఏమన్నారంటే, అందరికీ ఇవి మరి మనం ఆలోచించినది జరుగుతుందా, అందరికీ జరుగుతుందా అంటే, సో జరగాలంటే మన ఆహారంలో శాకాహారము ఉంటే మన పాజిటివ్ ఎనర్జీ పెరుగుతుంది, మనం అనుకున్నది ఇట్టే జరుగుతుంది అని ఓ సందర్భంలో చెప్పిందనమాట. కానీ ఎన్ని ఎగ్జాంపుల్స్, ఎంత క్లారిటీనో. మనం అనుకుంటేనే మన జీవితంలో అనుభవాలు వస్తాయి, లేదంటే ఏదో ఒకటి వస్తూ ఉంటుంది. మరి ఇక్కడ సరెండర్ ఉంది టాపిక్ వచ్చింది, ఏంజిల్స్. మనకు అంత నమ్మకం ఉంటే ఏంజిల్స్ మీద, సృష్టి మీద, దేవుళ్ళ మీద, వాళ్ళు హెల్ప్ చేస్తారు, వాళ్ళు మనకు అక్కడ గైడెన్స్ ఇస్తారు. సో మరి సార్ చెప్పింది మనం ఒకసారి రీక్యాప్ చేసుకుందాం. సో ఇవాళ ఎక్కడి నుంచి ప్రారంభించుకున్నామంటే, మన జీవితంలో వచ్చే సిచ్యుయేషన్స్ ని బట్టి, పరిస్థితుల్ని బట్టి మన ఆలోచన విధానం ఎలా ఉందో మనకు తెలుస్తుంది. మన జీవితంలో మిరాక్యులస్ థింకింగ్ ఉంది అంటే మిరాకిల్స్ జరుగుతాయి. ఒకరు కొండనెక్కారు, ఒక సామాన్య వ్యక్తి క్రికెటర్ అయ్యారు, ఒక సామాన్య వ్యక్తి గొప్ప గొప్ప విషయాలు సాధించాడు. ఇవన్నీ వాళ్ళ జీవితంలో జరుగుతున్నాయి అంటే అక్కడ అర్థం ఏంటి? వాళ్ళ ఆలోచనలు మిరాకులస్ గా ఉన్నాయి. మన ఆలోచన విధానం ఎలా ఉంటే అలా జరుగుతుంది. మనకు చెడు జరుగుతుందేమో, హాని జరుగుతుందేమో, సేఫ్గా లేదు, ఇలా ఆలోచిస్తే ఇలాగే జరుగుతుంది. మనం కరోనా సమయాల్లో ఎన్నో కుటుంబాలు చూసి ఉంటాము, ఎంత జాగ్రత్తగా ఉంటారో, అస్సలు ఒక దోమని కూడా ఇంట్లోకి రానీరు. అంత జాగ్రత్తగా ఉన్న కుటుంబాల్లో కూడా కరోనా వచ్చింది. ఎందుకంటే ప్రతి క్షణం ఇలా కరోనా వస్తుందేమో, అలా కరోనా వస్తుందేమో, ఇలా వస్తుందేమో, వస్తుందేమో, వస్తుందేమో అని ఆలోచనలు ఉంటే రిపీటెడ్‌గా అదే ఆలోచనకు మనము ఎనర్జీ పోస్తూ ఉంటే అది జరగకుండా ఎలా ఉంటుంది? మనం ఎంత బయట తిరిగినా నాకు రాదు కాక రాదు అని అనుకుంటే ఎందుకొస్తుంది? సో, ఈ అనుభవం మనమంతా చూసాము. సో, మన ఆలోచనల్ని బట్టి మన జీవితం ఉంటుంది. కావాలంటే మార్చుకోవచ్చు కూడా. మార్చాలి అంటే మార్చుకోవచ్చు. ఒకటి మన జీవితంలో సపోజ్ కరోనాని తీసుకోండి. కరోనా వచ్చిందంటే ఒకటి వస్తుందేమో అని భయం ఉండాలి. లేదా వస్తే రాని ఏమైంది అనుకుంటే వస్తుంది. వస్తే రాని పోతే పోతాం ఏమైంది అనుకుని ఆ స్పష్టత ఉంటే వస్తుంది అది. సో, మన ఆలోచన విధానం. నాకు రాదు, ఎందుకు వస్తుంది, నాకు రానే రాదు అని అనుకుంటే అది రాదు. వస్తే రాని ఏమైంది అనుకున్నప్పుడు వచ్చినప్పుడు నాకు ఇప్పుడు వద్దు ఈ కరోనా అంటే పోతుంది కూడా. మార్చాలి అనుకుంటే మార్చుకోవచ్చు. సో, టేక్ బహదూర్ గురించి సార్ చెప్పారు. ఒక సిక్కు గురువుని ఔరంగజేబు వాళ్ళ మతం మార్పు కోసము నానా హింసలు పెడితే వాళ్ళ శిష్యుల్ని చంపిన నేను మతం మార్చుకోను. ఆయన తలను నరికేసిన నన్ను చంపండి, నేను మార్చుకోను. సో, అంత అంత క్లారిటీ ఉండాలి. దుర్యోధనుడు నీటిలో చివరి మహాభారత యుద్ధం తర్వాత నీటిలో పోయి దాక్కుంటాడు. ఇప్పుడు కృష్ణుడు అంటాడు, నువ్వు బయటకు వచ్చి పాండవుల్లో ఒకరిని ఓడిస్తే నీకు అర్ధ భాగం రాజ్యం ఇస్తాము అంటే, ఆ దుర్యోధనుడు బయటకు వచ్చి ఎవరినైనా ఎంచుకోవచ్చు, కానీ సరి సమానమైన భీముణ్ణి ఎంచుకుంటాడు. ఆ భీముడు దుర్యోధనుడిని తొడగొట్టి చంపేస్తాడు. సో ప్రతిదీ మన ఎంపికే, మనమే ఆ ఛాలెంజ్ ఎంచుకుంటాము.
మన జీవితంలో ఏది జరిగినా అది మన ఆలోచన వల్లనే. ఏదైనా పర్లేదు అనుకుంటే ఏదైనా పర్లేదు, ఏదైనా వస్తుంది. లేదు ఇది కావాలి, ఫలానా కావాలి అన్నప్పుడు ఫలానానే వస్తుంది. మరి సరెండరెన్స్ ఇక్కడ ఏంజిల్స్ will help. నాకేం కావాలో నాకు తెలీదు, యూనివర్స్ చూసుకుంటుంది, యూనివర్స్ నాకు హెల్ప్ చేస్తుంది, నాకంతా మంచి జరుగుతుంది, నాకు అనవసరమైంది ఏది రాదు, అంతా మంచిగా జరుగుతుంది, నాకేం కావాలో తెలియట్లేదు, విశ్వం నాకు కావాల్సింది ఇస్తుంది, ఆ విశ్వంలో లెక్కలు కరెక్ట్ ఉన్నాయి, నాకేం కావాలో అది ఇస్తుంది అని ఆ నమ్మకం, ఆ క్లారిటీ ఉంటే సరైంది వస్తుంది. ఇక్కడ సారు మన నమ్మకం గురించి చెప్పారు. సో మనం దేవుని భక్త కథలు వింటూ ఉంటాము, భక్తుల కథలు వింటుంటాము, చరిత్రలు వింటుంటాం. అలా జరిగింది, ఇలా జరిగింది, ఇలా అనుభవం అయింది ఆ భక్తులకు, ఆ దేవుడు రమ్మంటే వచ్చాడు, వాళ్ళ కష్టాలు తీర్చాడు. ఇవన్నీ ఎలా జరిగాయంటే ఆ ఆవగింజంత నమ్మకం ఉన్నందుకు. జీసస్ చెప్పారు, ఆవగింజంత నమ్మకం ఉంటే కొండలనైనా కదిలించవచ్చు, పర్వతాలనైనా కదిలించవచ్చు, ఆ నమ్మకం ఉంటే. సో మనం కథలు వింటుంటాం, ఆ దేవుని కొన్ని అనుభవాలు జరుగుతాయి, కొన్ని జరగవు. ఎందుకంటే అక్కడ వాళ్ళ నమ్మకం బట్టి, నమ్మకం అంటే వాళ్ళ ఆలోచనని బట్టి, నాకు దేవుడు ఇస్తాడు అంతే, నాకు ఆ విశ్వం ఇస్తుంది అంతే అని మనం గట్టిగా స్ట్రాంగ్ గా అనుకుంటే మన ఆలోచనే అక్కడ రిఫ్లెక్ట్ అవుతుంది. నాకేం కావాలో నాకు తెలీదు, దేవుడే ఇస్తాడు అనుకుంటే అట్లా సరెండర్ ఉన్నా నాకు కావాల్సింది విశ్వం నుంచి వస్తుంది, అలా సరెండర్ ఉన్నా అలా అదే వస్తుంది. సో జీసస్ the sir చెప్పారు, జీసస్ అటుగా వెళ్తూ ఉంటే, యేసు ప్రభువు అటుగా వెళ్తూ ఉంటే ఒకతను యేసు ప్రభువు డ్రెస్ పట్టుకుని మా కుష్ఠరోగి పోయింది అంటే అది మీ నమ్మకం వల్ల పోయింది అంటారు. అదే ఇంకొకడు వచ్చి అవునా నేను డ్రెస్ చేస్తానని అతనికి డ్రెస్ టచ్ చేస్తే అతని కుష్ఠరోగం పోదు. అంటే నమ్మకం ఉంటే ఏదైనా జరుగుతుంది. సార్ ఒక ఉదాహరణగా వైజాగ్ బీచ్ చెప్పారు. సార్ పత్రి సార్ వైజాగ్ బీచ్ వెళ్ళినప్పుడు ఒక చెప్పు కొట్టుకుపోయింది. నా చెప్పు నాకు కావాలి అంటే ఆ చెప్పు అన్న సముద్రంలో కొట్టుకుపోయిన చెప్పు బయట కొట్టుకుంటూ వచ్చేసింది.
అలాగే అనంతలక్ష్మి అని పిరమిడ్ మాస్టర్ PMC ఛానల్లో ఒక అనుభవం చెప్పింది. నాకు ఈ ధ్యానంలో 10 రోజుల్లో వెంకటేశ్వర స్వామి కనిపిస్తే నేను ధ్యానంలోకి దిగుతాను అని అనుకుంది. గట్టిగా అనుకుంది, కనిపిస్తే నేను దిగుతాను. 10వ రోజుకి, కరెక్ట్ 10వ రోజుకి ఆ వెంకటేశ్వర స్వామి ఆ విగ్రహం నుంచి చీల్చుకుని వచ్చి కనిపించాడంట. ఇంక అప్పటి నుంచి ఆమె ధ్యానంలోకి దిగింది, ధ్యాన ప్రచారంలోకి ముందుకు సాగుతా ఉంది. మనం అనుకుంటే ఏదైనా జరుగుతుంది. మనం అనుకోవాలంతే. అదే మనము you are the ప్లాసిబోలో విన్నాం. You are the placebo చదివేటప్పుడు, అది చేసుకునేటప్పుడు ఎక్స్పెరిమెంట్లు చేసాం. మనం ఏది కావాలనుకుంటే అది జరుగుతుంది. ఏది అనుకుంటే అది జరుగుతుంది, అనుకోకపోతే జరగదు. ఆవగించంత నమ్మకం ఉన్న పర్వతాన్ని కూడా మనం కదిలించవచ్చు. అలాగే రచన గుప్తా చివర్లో ఎంత సూపర్ ఎక్స్పీరియన్స్. ఆ మేడము ఒక బుక్ చదువుతా ఉంది, సేతు పుస్తకం. చదివేటప్పుడు అందులో చావు అంటే ఏంటో ఉంది. ఆ మేడం అది చదివేటప్పుడు ఏమనుకునిందంటే, నాకు స్వయంగా చావు ఎక్స్పీరియన్స్ వస్తే నేను చెప్తాను అందరికీ, ఇది పుస్తకాల్లో చావు గురించి చదివి నేను చెప్పను అని అనుకున్నప్పుడు కరోనా వచ్చింది. కానీ కరోనా వచ్చినప్పుడు ఎందుకు వచ్చిందో ఆమెకు అర్థం కాలేదు. కానీ ఆ కరోనా వచ్చింది, శరీరం నుంచి బయటికి వచ్చింది. అందరూ చెప్పే చావు తర్వాత ఎలా ఉంటుంది అంటే ఒక టన్నెల్లో ప్రయాణం ఉంటుంది ఈ లోకం నుంచి ఇంకో లోకానికి. ఆ టన్నెల్లో ప్రయాణం అయినప్పుడు ఏముంటుందంటే టన్నెల్స్ ఆవలి వైపు మనల్ని పిలవడానికి మామూలు వ్యక్తులైతే వాళ్ళ కుటుంబ సభ్యులు వస్తారంట. అదే ఆధ్యాత్మిక వ్యక్తులైతే వాళ్ళ గురువులు, గురువుల పరంపర వీళ్ళు వస్తారంట. ఇది ఒక పుస్తకంలో ఉండింది. సో ఈవిడ ఆ టన్నెల్ నుంచి వెళ్తున్నప్పుడు ఈవిడకు వాళ్ళ కుటుంబ సభ్యులందరూ కనిపించారు. అవునా, నాకు నా గురువు కూడా కనిపించాలి అనుకుంటే ఆయన కనిపించాడు. మళ్ళీ సేతు కూడా కనిపించి, నువ్వు నా పుస్తకం చదివేటప్పుడు అనుకున్నావు కదా, నాకు లైవ్ గా మరణ అనుభవం ఎక్స్పీరియన్స్ వస్తే నేను అది చెప్తాను, పుస్తకాల్లో ఉన్న మరణాల గురించి నేను ఏం చెప్పను అని అనుకున్నందుకు నీకు ఆ అనుభవం కోసం ఇది వచ్చింది.
చూడండి, కరోనా మామూలుగా ఇంత మెడిటేటెడ్, ఎంత ఫుల్ డెడికేటెడ్ టీమ్ చాలా మంది ఉన్నారు నార్త్ ఇండియాలో. చాలా గొప్ప గొప్ప అనుభవాలు ఉన్నాయి వాళ్ళవి. అద్భుతమైన సర్వీస్ చేశారు, చేస్తున్నారు. సో అంత వర్క్ చేసిన వాళ్ళకు ఎందుకు కరోనా వచ్చింది అంటే ఆవిడ అనుకునింది, నాకు సొంతంగా డెత్ ఎక్స్పీరియన్స్ కావాలి, అది నేను అందరికీ చెప్తాను అని అనుకున్నందుకు ఆ డెత్ ఎక్స్పీరియన్స్ వచ్చింది. మరి రిటర్న్ వచ్చి అందరికీ అప్పుడు జూములు ఉన్నాయి బాగా, జూముల్లో ఈ డెత్ ఎక్స్పీరియన్స్ అందరికీ పంచింది మేడం. సో మరణం అంటే ఎలా ఉంటుంది, మరణం తర్వాత ఎలా ఉంటుంది అని స్వీయ అనుభవ జ్ఞానం అందరినీ పంచింది. సో ఒక సామాన్య వ్యక్తిలో కూడా ఆలోచనలో క్లారిటీ, స్పష్టత ఉంటే వాళ్ళు అనుకున్నది జరుగుతుంది. దానికి ఉదాహరణ ఎంతమంది జీవితాలు లేవు. ఎవరెస్ట్లో ఎక్కిన వాళ్ళు లేరా? నార్మల్ వ్యక్తి అంత గ్రేట్ స్పోర్ట్స్ మెన్, లేకపోతే స్పోర్ట్స్లో గెలవడము, మెడల్స్ కొట్టడము, మళ్ళీ వాళ్ళ దగ్గర స్పిరిచువాలిటీ లేదు, ఆత్మజ్ఞానం తెలీదు. ఎలా ఒక మామూలు వ్యక్తి నాకు అది కావాలి అని ఎలా చేసుకున్నాడు అంటే వాళ్ళ థాట్ పవర్. ఒక పేదవాడు ఒక గొప్ప లక్ష్యం సాధించాడు అంటే, ఒక మామూలు వ్యక్తి అంటే వాళ్ళ థాట్ పవర్, వాళ్ళ థాట్ వల్లనే వాళ్ళు సాధించారు. మనం చుట్టుపక్కల ఎంతో మంది గొప్ప గొప్ప వాళ్ళని చూస్తూ ఉంటాం. వీళ్ళు ఇది సాధించారు, వాళ్ళు అది సాధించారు, సిఏలు రాశారు, ఒక సామాన్య వ్యక్తి ఐఏఎస్లు రాశారు, కలెక్టర్లు అయ్యారు. ఎట్లా అంత కష్టమైనవి సాధించారు అంటే వాళ్ళ ఆలోచన విధానం. నేను సాధించాలి, నాకు ఇది కావాలంతే. ఆలోచన విధానం, దానికి తోటు ప్రయత్నం కూడా. కావాలని గట్టిగా అనుకున్నారు, కావాలని గట్టిగా ప్రయత్నం చేశారు. కావాలని గట్టిగా అనుకుని ప్రయత్నమే చేయకపోతే రాదు. ప్రయత్నం లేకుండా విశ్వం ఇవ్వదు. కావాలని గట్టిగా అనుకుంటే, దానికి తగ్గట్టు కావాలని గట్టిగా ప్రయత్నం చేస్తే ఆటోమేటిక్గా వస్తుంది. సో ఇది ఫ్రెండ్స్, మరి ఇంత అద్భుతమైన క్లారిటీ మనం తీసుకున్నాము. మరి ఇవాళ మన టార్గెట్ కూడా మన ఆలోచనల్ని గమనిద్దాం. ఎరుకతో మనం ఏం ఆలోచిస్తున్నాం? ఏం ఆలోచించట్లేదా? ఎట్లయినా పోనీ అనుకుంటున్నాము. అసలు ఏం ఇవాళ ఇలా ఉండాలి, అలా ఉండాలి అనుకోవట్లేదు. ఏమనుకోవట్లేదంటే అది ఏదో ఒకటి అయిపోతూ ఉంటుంది. మనకి ఏం కావాలి? ఇప్పుడున్న స్థితికి తగ్గట్టు, మన మైండ్ సెట్కి తగ్గట్టు మనకేం కావాలి? స్పష్టంగా అనుకుందాం. అది ఖచ్చితంగా జరుగుతుంది. సో ఎంతో పవర్ఫుల్ టాపిక్. ఎవరైనా మాట్లాడాలనుకుంటే అన్మ్యూట్ చేసుకోవచ్చు.
Good morning madam.